Saraswati పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డయేరియా పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటూ తగు జాగ్రత్తలు వహించాలని వింజమూరు సిహెచ్సి వైద్యులు civil assistant surgeon doctor Gunnam Madhumohan Reddy విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ డయేరియా బారి నుండి ఉపశమనం పొందే దిశగా ప్రజలకు తగు సూచనలు, సలహాలు చేశారు. డయేరియా లక్షణాలు కనిపించిన వెంటనే సమీపంలోని ఆసుపత్రులకు తరలి వెళ్లి వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్ మధుమోహన్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు.
చదువుకొని మళ్ళీ రాత్రి నా స్కూల్ కాడ లాక్కొని మలుపుతుంది సార్ నీళ్ళు.
వేరే రాస్తాను. ఏమైంది? ఏమైంది? బాగానే ఉంది కమ్మా, కంట్రోల్లో ఉంది. వామిటింగ్ వచ్చినట్టు
ఏం లేదు సార్, ఊత బాగుంది. మళ్ళీ ఎక్కువ ఎప్పుడు ఫీవర్ ఉంది, ఎక్కువ.
అన్ని సైడ్లు వస్తుంది గ్యాస్ట్రో. పిల్లలైతే ఒక సైడే వస్తుంది.
బేసికల్గా మాస్క్
మాస్క్ వచ్చినట్టు.
నేనంటే ఒక డిగ్రీ మాత్రమే ఉంటాను.
నమస్తే, నా పేరు డాక్టర్ మధుమోహన్ గున్నం. నేను ఇక్కడ వింజమూరు సిహెచ్సిలో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా చేస్తున్నాను. ప్రజెంట్ వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్ల సమాజంలో మనకి డయోరియా అనేది కాస్త ప్రబలంగా ఉంది. దీని గురించి ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం కోసం గౌరవనీయులైనటువంటి మన కలెక్టర్ గారు మరియు మన డిసిహెచ్ఎస్ గారు ప్రజల్లో ఒక అవగాహన కల్పించమని మనకు ఆదేశించ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికోసం ఈరోజు మనం CMD NEWS ద్వారా మీకు ఒక సందేశం ఇవ్వడం కోసం నేను వచ్చాను.
ముఖ్యంగా డయేరియా యొక్క లక్షణాలు చూస్తే లూజ్ స్టూల్స్ అంటే నీళ్ళ విరోచనాలు అంటారు కదా, మరియు దాంతోపాటు వామిటింగ్స్ అనేవి ఎక్కువగా ఉండడం అనేది గమనిస్తుంటారు. దీనికి ప్రథమంగా ముఖ్యమైన కారణాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ మీరు ఈ బయట ఫుడ్ అనేది రోడ్ సైడ్ ఫుడ్, వాటర్, కలుషితమైనటువంటి వాటర్ ఇవన్నీ అవాయిడ్ చేశారంటే ఫస్ట్ మీరు వీటన్నిటి నుంచి నివారణ పొందవచ్చు. సరే, అయినా కూడా ఇంట్లో ఫుడ్ తింటున్నాం సార్, అయినా కూడా మాకు రెగ్యులర్గా అవుతున్నాయి అని కూడా కొంతమంది అంటారు. ఎందువల్ల ఇవి జరిగే అవకాశాలు ఉంటాయంటే, మీరు ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి దోశ పిండి ఇట్లాంటివి అంటే రెగ్యులర్గా ఫ్రిడ్జ్లో పెట్టి తింటూ ఉంటారు. అవి రెగ్యులర్గా అట్లా పెట్టడం ద్వారా మనకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి కూడా అవాయిడ్ చేయండి. ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజు చేసుకుని తినండి, దీని నుంచి ఖచ్చితంగా నివారణ పొందుతారు. ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా మనం చేయాల్సింది ఏంటనేది కూడా చూడాలి. ఇవన్నీ మీరు తింటారు, అయిపోయింది, ఈరోజు వచ్చింది, దానికి ఏం చేయాలనే దానికి ముఖ్యంగా దీనికి ఫ్లూయిడ్ రిప్లేస్మెంట్ అనేది మెయిన్ థింగ్. అంటే హాస్పిటల్ని ఆశ్రయించి ఇక్కడ సెలైన్ రూపంలో ఫ్లూయిడ్స్ అనేది రీహైడ్రేషన్ చేసుకోవాలి. దాని ద్వారా డాక్టర్లు దానికి సజెస్ట్ చేస్తారు, ఇంజెక్షన్స్ అటువంటివి, అవి కూడా తీసుకోవాలి. దీని తర్వాత మెయిన్ మనకి ఎక్కువగా ఉన్నటువంటి మనకి డయేరియా ఎక్కువగా ఉన్నప్పుడు ప్రథమంగా మీరు అన్నం ఇట్లాంటివి తినకూడదు. Main liquids only O R S, juices లాంటివి మాత్రమే ప్రిఫర్ చేయాలి. ఈవెన్ ఇడ్లీ కూడా తినడం ఆపేయాలి. ఆ రోజు కంప్లీట్గా మీరు లిక్విడ్ డైట్ పైన ఉండాలంటే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. దీనికి డాక్టర్లు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ కూడా మెయిన్ అవసరం. ఇవన్నీ మీరు పాటించారంటే ఈ డయేరియా నుంచి ఖచ్చితంగా ఉపశమనం పొందవచ్చు.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి హార్దిక శుభాకాంక్షలు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదలాట టీడీపీ జెండా.
పోతుగంటి శ్రీకాంత్, టీడీపీ నాయకులు పోతుగంటి అలేఖ్య, మాజీ మున్సిపల్ చైర్పర్సన్, కావలి, నెల్లూరు జిల్లా.
బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చ.